బెంగాల్ సీఎంకు మమతా బెనర్జీకి న్యాయం కావాలంట. చాలా విడ్డూరంగా విచిత్రంగా ఉంది ప్రస్తుతం ఆవిడ చేస్తున్నటువంటి చూసామంటే మనం. సో మొత్తానికైతే సో నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ప్రతి ఒక్కరికి రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. సో నార్త్ నార్త్లో అయితే చాలా కోలాహలంగా ఉంటుంది పండుగ అంతా కూడా, సౌత్లో కూడా ఉంటుంది, అయితే కొన్ని స్టేట్లలో తక్కువ. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడులో అయితే ఇటువంటి ఫెస్టివల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో అందరికీ ముందుగా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. సో బెంగాల్ అనగానే బెంగాల్ రాజధాని కలకత్తాలో జరిగినటువంటి ఇష్యూ చాలామందిని కలిచివేసిందనే చెప్పచ్చు. సో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు అయితే ర్యాలీ చేస్తూ న్యాయం కావాలంటూ ర్యాలీ చేయడం జరిగింది. సో ఇదైతే చాలా విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండుకొని ఆవిడ న్యాయం చేయాలని చెప్పేసి అడగడం అన్నది విడ్డూరంగా ఉంది. సో ఆవిడ కేసును తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. సో ఇక మరి బెంగాల్ రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించినటువంటి కేసుకు అంటే బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా బెంగాల్ గవర్నమెంట్కు ఉంది. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జూనియర్ వైద్యులు కూడా దీనికోసం పోరాటం చేస్తూ ఉండడం, సో దేశం యావత్ దేశం మొత్తం కదం దొక్కింది. సో దీనిపైన ఖచ్చితంగా వారు యాక్షన్ తీసుకుంటారని భావించడం కాదు, తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. సో ఇదే ఏమన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏమన్నా జరిగింటే ఈ పార్టీకి ఆకాశ భూమి రెండు ఒక్కటి చేసేసి భూకంపమే సృష్టించిందరు. సో బెంగాల్లో జరిగిన దానిపైన కూడా స్పందించట్లేదు చాలామంది కూడా. కాంగ్రెస్ పార్టీ ఏదో రాహుల్ గాంధీ గారు ముక్కుపొడిగా ఒకసారి స్పందించడం, తర్వాత స్టాలిన్ గారు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన స్పందననే కరువు. ఇంకా ఆయన యూపీ సీఎం అఖిలేష్ యాదవ్ అంటే మాజీ సీఎం, సో ఆయన అయితే ఇంకా వెనకేసుకొని వస్తారు మమతా బెనర్జీ గారు. సో ఇదే కనుక ఏమన్నా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో జరిగింటే ఈ పార్టీకి ఆకాశం భూమి రెండు ఒకటి చేసేసి భూకంపమే సృష్టించిండ్రు ఈ విపక్ష పార్టీలన్నీ కూడా. సో ఇప్పటికైనా కూడా బెంగాల్ ప్రభుత్వాన్ని రద్దు చేస్తే మంచిదని చెప్పేసేసి చాలామంది అభిప్రాయం కూడా. వాళ్ళు ఎవరో పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటారు మన ఆంధ్ర ఎంపీలని, బెంగాల్ ఎంపీలు. ఆయన పేరేమో కళ్యాణ్ ముఖర్జీనో ఎవరో, మళ్ళీ సీనియర్ నాయకుడు ఆయన. పెద్ద పెద్ద ఈ పాత సినిమాల్లో డైలాగులు చెప్తారు కదా విలన్లు, ఆ రేంజ్లో మాట్లాడుతూ ఉండే. మరి ఇది ఆయన కళ్ళకు కనిపించలేదేమో కళ్యాణ్ ముఖర్జీ గారికి. కళ్యాణ్ ముఖర్జీనో బెనర్జీనో మళ్ళీ బెంగాల్ ఎంపీ అయినా ఏపీ గురించి మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మరి బెంగాల్లో జరిగింది ఇంత ఘోరం, మరి దీని గురించి కనిపించలేదేమో ఆయనకి. కళ్యాణ్ ముఖర్జీజీ ఆప్కా స్టేట్ మీ నా సంభవ్ హాగియా. ఇంకా ఇంకొక ఆమె ఉండిండే మెహూవా ఏమో ఆమె ఎంపీ, బెంగాల్ ఎంపీనే ఆమె కూడా. ఇంకా వాళ్ళందరికీ కనిపించలే బెంగాల్ ఎంపీలకి ఇవన్నీ కూడా. ఎక్కడో ఉన్న ఏపీ గురించి తెలిసింది, ఇక్కడ ఉండేదాని గురించి తెలియలే. టీఎంసీ ఎంపీలు అయితే వచ్చేసిండారు కదా అక్కడికి. ఢిల్లీలో జగన్ గారు దీక్ష చేస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏదో విధ్వంసం జరుగుతుంది అని చెప్పేసి. మరి ఇక్కడ జరిగినటువంటి అత్యాచారాలు విధ్వంసాల గురించి వినిపించదా? మరి బెంగాల్ మొత్తం జరిగింది కదా, బెంగాల్ దేశవ్యాప్తంగా, దీని గురించి చర్చించాలి కదా. సో కామెంట్స్ పెడుతున్నారు. లావణ్య గారు ఏదో కామెంట్ పెట్టారు. హాయ్ అండి, రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీకు కూడా అండి రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో ఇక్కడ మళ్ళీ శ్రీలత గారు ఏదో కామెంట్స్ పెట్టారు. హాయ్ అన్న. హాయ్ అండి, మీకు కూడా హాయ్ అండి. ఎలా ఉన్నారు? సో మొత్తానికైతే ఈరోజు రాఖీ పండుగ అత్యంత అద్భుతంగా జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you so much. So లైవ్లోకి వస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. సో రాఖీ పూర్ణిమ గురించి చాలామంది మాట్లాడుతున్నారు.
సో హాయ్ అండి, మీ అందరికి కూడా హాయ్.